Bethesda స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. ఒకానొక సహోదరి తన తల్లితో చాలా సంతోషంగా ఉండేదంట. కొంతకాలం అయిన తర్వాత ఆ కుమార్తె, చిన్నగా ఉన్న కుమార్తె పెద్దగై పెద్దగై ఇక స్కూల్ అయిపోయి కాలేజీలో చేరిందంట. కాలేజీలో చేరేంత వరకు ఎన్నడూ కూడా తల్లిని ఆ మాట మాట్లాడేది కాదంట ఆ కుమార్తె. కాలేజీలో చేరిన తర్వాత ఎప్పుడైనా కుమార్తెను చూడాలి, కుమార్తెకి ఏదైనా సహాయం చేయాలి, ఆమెకి ఏదైనా అవసరం ఉందేమో, ఫీజులకు అవసరం, అమౌంట్ అవసరమేమో అనుకుంటే తల్లి వెళ్తూ ఉండేదంట. ఒకానొక దిన నా తల్లి కుమార్తె దగ్గరికి వెళ్ళాలని బయలుదేరి వెళ్ళిందంట. వెళ్ళి ఆ కుమార్తెకు కావలసినటువంటి వస్తువులన్నీ కొనిచ్చి కొంత అమౌంట్ ఇచ్చి తిరిగి వచ్చేటప్పుడు ఆ కుమార్తె అంటా ఉందంట ఆ తల్లితో, మా ఇప్పుడు వచ్చావు కదా, ఇంకోసారి హాస్టల్కు నువ్వు రావద్దు నా దగ్గరికి అని చెప్పిందంట. అంటే ఏమ్మా, నేను రాకుంటే ఎవరు వస్తారమ్మా, నీకు అన్నా లేడు, తమ్ముడు లేడు, అక్క లేదు, చెల్లి లేదు, తండ్రి లేడు, ఉండేది నేను ఒక్కదాన్ని, నేను రాకుంటే ఎవరు వస్తారమ్మా, నీ అవసరతలన్నీ చూసుకోవాల్సిన బాధ్యత నాదే కదా అని ఆమె చెప్పిందంట. అప్పుడు ఆ కుమార్తె అంటుందంట, ఏదైనా అవసరమైతే నేనే వస్తాను, నువ్వు మాత్రం హాస్టల్కి రావద్దు అని చెప్పిందంట. సరే, ఎందుకు ఈ పాప ఇట్లా మాట్లాడుతుందని తల్లి ఆశ్చర్యపోయిందంట. అయిన తర్వాత కొద్దిసేపు ఈమె ఆగి, ఎందుకమ్మా ఎందుకట మాట్లాడుతున్నావు అంటే ఆ కుమార్తె అంటా ఉందంట, నేను నా ఫ్రెండ్స్ అందరికీ నీవు నా తల్లి అని చెప్పుకోవడానికి చాలా అవమానంగా ఫీల్ అయిపోతూ ఉన్నాను, కాబట్టి నువ్వు నా తల్లి అని చెప్పడానికి నాకు అవమానంగా ఉంది కనుక ఇంకెప్పుడు కూడా నువ్వు నా దగ్గరికి రావద్దు అని చెప్పిందంట. సరేమ్మా, నీకు ఇష్టం లేదు కదా, నేను ఇక హాస్టల్ దగ్గరికి రాను, నీకు అవసరమైనప్పుడు నువ్వే ఇంటికి వచ్చి తీసుకుందువు కానీ అని చెప్పి వచ్చేసి కుమార్తె అలాగ మాట్లాడినందుకు చాలా దుఃఖంతో, చాలా వేదనతో, చాలా బాధతో ఆ తల్లి ఏడ్చుకుంటూ కూర్చుందంట. సరే, ఆ కుమార్తె మరలా అవసరమైనప్పుడు ఇంటికి రావడం, తనకు అవసరమైన తీసుకుని వెళ్ళిపోవడం, తల్లిని ఇంత మాట అన్నాను కదా అని ఏం మనసులో రవ్వంత కూడా బాధ ఏం లేదంట ప్రియులారా. అలాగ తన అవసరాలు తీర్చుకుని వెళ్ళిపోతా ఉందంట. ఒకానొక దినాన హాలిడేస్ ఇస్తే తిరిగి ఇంటికి వచ్చిందట. వచ్చిన తర్వాత ఆ కుమార్తెకు మనసులో ఎందుకు సడన్గా జ్ఞాపకం వచ్చి, నిజంగా హాస్టల్కి రావద్దన్నాను కదా నా తల్లిని, ఆమె ఎంత దుఃఖపడిందో కదా, అని కొంచెం మనసులో బాధ అనిపించి దగ్గరకు వచ్చి, మా ఏమైనా బాధపడ్డావా, నేను అలాగ మాట్లాడాను కదా ఫలానా రోజు అంటే, బాధపడ్డానమ్మా, ఇప్పటికి కూడా బాధపడుతూ ఉన్నాను అంటే, ఎందుకు ఆ మాట అన్నానంటే, నీకు ముఖం అంతా కాలిపోయి అంత మచ్చలు మచ్చలు చాలా చండాలంగా ఉంది కదా, నీ ఫేస్ అంతా, నీ శరీరం అంతా, నీ చేతులంతా, నీ మెడ భాగం అంతా కూడా చండాలంగా ఉంది కదా, అందుకని నా ఫ్రెండ్స్ ఏంటి మీ అమ్మనా మీ అమ్మనా అంటూ ఉన్నారు. నేను చూస్తే చాలా అందంగా ఉన్నాను కదా, నువ్వు చూస్తే అంత చాలా చండాలంగా ఉన్నావు కాబట్టి మీ అమ్మనా మీ అమ్మనా అని మా ఫ్రెండ్స్ అంతా అన్నారు. అందుకని చాలా అవమానంగా ఫీల్ అయ్యి అన్నానమ్మా, ఇంతకు నీ శరీరం ఎందుకు అట్లా కాలిపోయి అంత అక్కడక్కడ ముద్దలు ముద్దలుగా శరీరం గడ్డలు కట్టినట్టుగా ఉంది అని అడిగిందంట. సరేమ్మా, ఇన్ని రోజులు నువ్వు అడగలేదు కదా, అందుకనే నేను నీకేం చెప్పలేదు, ఈరోజు నువ్వు అడుగుతున్నావు కదా చెప్తాను అని ఆమె చెప్పడం ప్రారంభించిందట. ఏంటి అంటే, ఒకానొక దినాన నువ్వు ఉయ్యాల్లో నిద్రపోతున్నావమ్మా, చిన్న బిడ్డవు, నేను పడుకొని నిద్రపోతూ ఉన్నాను. అప్పుడు ఎవరో వచ్చి మన ఇల్లు అంటబెట్టారు, ఇల్లు కాలిపోతా ఉన్నది, అందరూ పరిగెత్తుకొని బయటకు వచ్చి బయటకు వచ్చి అంటే నేను భయంతో టకటక తలుపు దగ్గరకు వచ్చాను. తలుపు దగ్గరకు వచ్చేసరికి ఇల్లంతా కాలిపోతా ఉన్నది, నువ్వు ఉయ్యాల్లో ఉన్నావు, అందుకని పాప పోతే పోయింది, నువ్వు చనిపోతావు, వచ్చేసి వచ్చేసి అని అందరూ తొందర చేస్తూ ఉంటే నేను తలుపు దగ్గరకు వచ్చి అమ్మో నా కూతురు లోపల ఉయ్యాల్లో ఉంది అని మరలా నేను వెనక్కి వచ్చాను. కాలుతున్నటువంటి ఆ మంటలో నుండే పరిగెత్తుకుని వచ్చి ఉయ్యాల్లో నుండి నేను తీసుకొని శుభ్రంగా ఒక దుప్పట్లో బాగా దగ్గరికి మడుచుకొని, నేను కాలినా పర్వాలేదు, నా కుమార్తెకు హాని కలగకూడదని దగ్గరికి చుట్టుకొని నేను మంటల్లోనే దాటుకొని బయటకు వచ్చానమ్మా. అప్పుడు నీకు మాత్రం ఏ హాని తగలకుండా దగ్గరికి నా కడుపులో పెట్టుకొని ఎలాంటి వేడి నీకు తగలకుండా జాగ్రత్తగా నేను బయటికి తీసుకుని వచ్చాను. దుప్పటి కొంచెం కాలింది కానీ నీకు మాత్రం హాని కలగలేదు. నా శరీరం అంతా ఆ మంటల్లో చాలా కాలిపోయింది, నేను కూడా చనిపోతాను అనుకున్నాను. ఎందుకో దేవుడు నన్ను నీకోసం బ్రతికించాడమ్మా, నీకోసమే నా శరీరం అంతా ఇలాగ ముద్దయిపోయింది అని ఆ తల్లి చెప్పిందంట. ఈ మాట వినగానే ఆ తల్లి చెప్పిన మాటలకు కుమార్తె తల్లడిల్లిపోయి, నీకంటే చాలా అందంగా ఉన్నానమ్మా నేను, నీ వయసులో ఉన్నప్పుడు నేను కూడా చాలా అందంగా ఉన్నాను, నేను అందంగా ఉన్నాను అందుకే కదా నువ్వు కూడా చాలా అందంగా పుట్టావు, నా కుమార్తెవు కాబట్టి నా అందమంతా నీకోసమే పోగొట్టుకున్నాను తల్లి. ఆ అగ్నిలో కాలకపోతే నేను కూడా చాలా అందంగా ఉండేదాన్ని, నేను అందం చూసుకుని ఉంటే ఆ రోజు నువ్వు ఉయ్యాల్లోనే చనిపోయేదానివమ్మా అని చెప్పినాడు. అప్పుడు ఆ కుమార్తె పశ్చాత్తాపడి, ఇంకెప్పటికెప్పటికీ నా జీవితంలో నా తల్లి కాదీమే అని ఎవరితో చెప్పడం కానీ, ఎక్కడికైనా నీతో రావడానికి నేను అవమానంగా ఫీల్ అవ్వడం కానీ ఎన్నడూ చేయనమ్మా, దయతో నన్ను క్షమించు అని ఆ కుమార్తె పలుమారులు తల్లికి సారీ చెప్పిందంట ప్రియులారు. అంటే ఇహలోకంలో ఇహలోక సంబంధమైన వాటిని మనం ఆలోచిస్తే ఇలాంటి ఆలోచనలు వస్తాయి. అందానికే ప్రాధాన్యత ఇస్తారు, పేరు ప్రఖ్యాతలకే ప్రాధాన్యత ఇస్తారు, ఫ్రెండ్స్కే ప్రాధాన్యత ఇస్తారు. అయితే దేవుని యొక్క సంగతులు ఆలోచన చేస్తే నిజంగా ఆ తల్లి దేవుడు నీ కోసమే నన్ను బ్రతికించాడు అని చెప్పినప్పుడు ఆ కుమార్తె మనసంతా కాలిపోయి, ఎంత వ్యర్థమైన మాటలు నేను మాట్లాడాను, ఎంత అనవసరంగా ప్రవర్తించాను, నేను ఎంత అందానికి ప్రాధాన్యత ఇచ్చాను, నా తల్లి కూడా నా వలె అందానికి ప్రాధాన్యత ఇచ్చి ఉంటే ఆ రోజు నేను బ్రతికేదాన్ని కాదు కదా అని ఆ కుమార్తె పశ్చాత్తాపడిందంట. ప్రభు సన్నిధిలో చేరిన ప్రభు బిడ్డలమైన మనం ఇట్టి వాటికి ప్రాధాన్యత ఇచ్చి తల్లిని తృణీకరించటం, తండ్రిని తృణీకరించడం, లేక భర్తను, భార్యను, కుమారుని, కుమార్తెను తృణీకరించే వారముగా మనం ఉండకూడదు ప్రియులారా. ఇది దేవుని బిడ్డల లక్ష్యం కాదు. అందుకే దేవుడు ఏమన్నాడు? అందము మోసకరము, సౌందర్యం వ్యర్థమని సెలవిచ్చాడు. వీటికి మనం ప్రాధాన్యత ఇస్తున్నామంటే మనం ఇంకా ఆత్మీయతలోనికి రాలేదని ఆత్మదేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు సర్వ సమృద్ధిగా మనందరికీ అనుగ్రహించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.